Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి NTR జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దాములూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అబ్బూరి వరప్రసాదరావు గారు Paadi Pantalu Channel ద్వారా సాగులో వారి అనుభవాలను తోటి రైతు సోదరులకు వివరించడానికి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు శనగ పంటలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక ఫలితాలు పొందుతున్నారు. వీరు సాగు చేసే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
బెంగాల్ గ్రామ్ అండి, అంటే పుల్లశనగ అంటామండి మన భాషలో. ఇది యాక్చువల్గా అండి క్రాప్ వేసేది అయితే నవంబర్లో అండి. కాకపోతే దానికి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మనకి భూమిలో మే జూన్లో జూన్ ఫస్ట్ వీక్లో వర్షాలు పడ్డప్పుడు పెసరా మినుము అనేది ఎక్కువగా చల్లుతూ ఉంటామండి. ఈ పెసరా మినుము చల్లటం వలన ఏమవుతుందంటే భూమికి ఈ పచ్చి రొట్టెలాగా ఈ చెనక్కి మంచి ఫలితాన్ని ఇస్తుంది, తెగుళ్ళు అవి రాకుండా కొంత పంట మార్పిడి విధానంలో. అలాగే రైతుకు కూడా పెసరా మినుము వేసినప్పుడు పెసర కనుక వాతావరణం బాగుండి అయితే రెండు క్వింటాలు పెసరు కూడా మనకు అవుతాయండి. దానివల్ల కూడా రైతుకి కొంత ఆదాయం వస్తుంది. అలాగే లేదనుకుంటే దాన్ని కల్టివేషన్ చేసేసి దున్నేసేసి చెనక్కి ఉపయోగపడే విధంగా తర్వాత రెండు మూడు వర్షాలు పడినాక మందు కట్టలు సూపర్ ఫాస్ఫేట్ కానీ అలాంటి చల్లేసి తోలేస్తానండి, దుక్కి బాగా తయారయ్యి పుల్లచెనగ పైరు వేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి. అలాగే శనగ పైరు వేసేటప్పుడు బాగా ఆరబెట్టి పొలాన్ని రెండు మూడు సార్లు మనం దున్నుకొని పొలం బాగా ఆరిన తర్వాత డ్రిల్లింగ్ మిషన్ ద్వారా మూడు బస్తాలు మనం ఫర్టిలైజర్ అప్లై చేస్తామండి. మూడు బస్తాల్లో డిఏపి కానివ్వండి, ఇరవై ఇరవై కానివ్వండి ఎక్కువగా మనం వేస్తూ ఉంటామండి. పది ఇరవై ఆరు ఒకటి అండి. ఈ మూడు ఎరువులలో యూరియా కలిపేసి మూడు బస్తాలు డ్రిల్లింగ్ మిషన్లో పెట్టేసి మిషన్ ద్వారా మనం ఎకరాన్ని పెట్టేస్తామండి. ఆ పెట్టిన తర్వాత మళ్ళీ వెంబటే శనగలు కూడా అదే బాక్స్లో పోసేసి తర్వాత ఆ శనగలు కూడా విత్తనాలు పెట్టేస్తామండి. శనగలు కూడా ఎక్కువగా మేము విత్తనం జేజీ లెవెన్ అనే విత్తనం ఎక్కువ వాడతామండి. అది అయిపోయినాక మూడు తడవలు మనం పురుగు మందులు పిచికారీ చేయాల్సి వస్తుంది. దాని కాలం వచ్చేసరికి తొంభై రోజులు పంట అండి శనగ పంట. ఈ శనగ పంటలో మనం ఏంటంటే మధ్యలో మూడు సార్లు మనం పిచికారీ చేయాల్సి వస్తుంది మందులు. ఆ పిచికారీ చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువగా దానికి కూడా మనం ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ ఎక్కువ వాడతామండి. ఎందుకంటే దాంట్లో మనుషులు మందులు కొట్టలేరండి, పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ ట్రాక్టర్స్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే బాగా కవరేజ్ అయ్యి బాగా ఇదైపోయి దానికి కరెక్ట్గా పెస్ట్ మీద కంట్రోల్ అయ్యి మనకు నైంటీ డేస్లో క్రాప్ మనకు తయారైపోద్ది. తయారైపోయిన తర్వాత దానికి కూడా మిషన్స్ వచ్చేసింది, హార్వెస్టర్లు అండి. కంప్లీట్గా హార్వెస్టర్స్ ద్వారా కోసేసి వాటిని మనకి ట్రాక్టర్లో నింపినాక ట్యాంక్ నిండినాక మన ట్రాక్టర్లో పోసేస్తారండి. అవి మనం ఇంటికి తీసుకెళ్ళి ప్యాక్ చేసుకోవటం అండి. దానికి కూడా మార్కెటింగ్ ఇవాళ బయట మార్కెటింగ్ బాగుంటే బయట అమ్ముతామండి, లేదంటే గవర్నమెంట్ ద్వారా యార్డుల ద్వారా ఎక్కువగా సేల్ చేస్తూ ఉంటామండి. లేదు రైతులు ఒక రైతు వేసి కోల్డ్ స్టోరేజ్లో కూడా దాన్ని నిల్వ చేసి ఆ రేట్ వచ్చినప్పుడు మన దాని ధర వచ్చినప్పుడు ఆ కోల్డ్ స్టోరేజ్ ద్వారానే మనం మళ్ళీ బయట మార్కెట్లోకి అమ్ముకోవడం జరుగుతూ ఉందండి. శనగ ఈ రకమైన పంట రైతుకు కూడా చాలా తేలికైన పంట అండి. కొంచెం మాన్యువల్ వాళ్ళ ఉన్న పొజిషన్లో మాన్యువల్ మనుషులు దొరకట్లేదు కాబట్టి శనగ మీద రైతులు ఎక్కువ ఆధారపడి శనగ సాగు చేయడం జరుగుతుందండి. ఈ విధంగా చేయటం వలన రైతుకి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రకంగా ముందు పెసరమ్మను వేయటం వలన మనకేంటంటే పంట మార్పిడి ఎక్కువగా జరిగి తెగులు సమస్య కానివ్వండి లేకపోతే ఇంకో సమస్య కానీ కానివ్వండి రావటం లేదండి. శనగలు కూడా ఎక్కువగా మేము విత్తనం జేజీ లెవెన్ అనే విత్తనం ఎక్కువ వాడతామండి.
అది గవర్నమెంట్ నుంచి మాకు ఏటా కూడా సబ్సిడీ మీద విత్తనాలు సప్లై చేస్తుంది గవర్నమెంట్. దాన్ని మనం గవర్నమెంట్ ద్వారా మేము రైతులను తీసుకొని దాన్ని విత్తనం నాటడం జరుగుతుందండి. ఆ విధంగా శనగ సాగు చేయడం జరుగుతుంది.
పచ్చిరొట్ట పైర్లుగా మినుము, పెసర వేసి శనగ సాగు చేస్తున్నారు. దానివల్ల అధిక ఫలితాలు పొందుతున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.